ఇక్ష్వాకులు రాజ్యాన్ని ఏ విధంగా ఎస్టాబ్లిష్ చేసిర్రు అన్న అంశాల్ని మనం చూస్తే ప్రధానంగా దీంట్లో మనం చూడాల్సింది ఏంటిది అంటే ఫస్ట్ ఇక్ష్వాకులు అంటే శాతవాహనులో చివరి రాజు ఎవరు? శాతవాహనులలో చివరి వాడు ఎవరు అంటున్నాము అంటే మూడో పులోమావి అనే వ్యక్తి. ఎవరంటున్నామండి? మూడవ పులోమావి గారు శాతవాహనులలో చివరి వాడు అని చెప్తున్నాం. శాతవాహనులలో చివరి వాడు ఎవరు అంటున్నా? మూడవ పులోమావి. ఓకేనా? మరి ఇతడి యొక్క సామంతుడిగా ఎవరున్నారు అంటే శ్రీశాంతమూలుడు. ఎవరున్నారమ్మా? శ్రీశాంతమూలుడు ఇతని యొక్క సామంతుడిగా ఉన్నాడు. మరి ఇతని యొక్క సామంతుడిగా శ్రీశాంతమూలుడు ఉంటూ ఈ యొక్క మూడో పులోమావి యొక్క అసమర్థతను ఆసరాగా చేసుకొని ఆయన ఒక నూతన సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసిండు. అంటే మూడో పులోమావి మీద ఎవరు దాడి చేసిర్రు? శ్రీశాంతమూలుడు అనేవాడు మూడో పులోమావి మీద దాడి చేసి ఈ యొక్క దాడిలో మూడో పులోమావిని ఓడించాడు. ఎవరు ఓడిపోయారు ఇక్కడ? మూడో పులోమావి గారు ఇక్కడ ఓడిపోవడం జరిగింది అంటున్నాం. సార్ ఎవరు ఓడిపోయారు అంటున్నా? మూడో పులోమావి గారు. ఎవరి చేతిలో ఓడిపోయిండు అంటున్నా? శ్రీశాంతమూలుడి చేతిలో మూడో పులోమావి గారు ఓడిపోయారు. ఇప్పుడు విజేతగా ఎవరు నిలబడ్డారు? విజేతగా నిలిచినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈ యొక్క శ్రీ శాంతమూలుడు అనే వ్యక్తి ఇక్కడ విజేతగా నిలబడడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. మరి ఈ శ్రీశాంతమూలుడు విజేతగా నిలబడ్డాడు కదా, ఇతడే ఒక నూతన రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు నూతన రాజ్యాన్ని ఏర్పాటు చేసిండు? ఈ యొక్క శ్రీశాంతమూలుడు ఒక నూతన రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి శ్రీశాంతమూలుడు ఏర్పాటు చేసినటువంటి నూతన రాజ్యమునే మనం ఏమంటాము అంటే ఇక్ష్వాక రాజ్యము అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటామండి? ఇక్ష్వాక రాజ్యము అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఓకేనా? మరి ఈ ఇక్ష్వాకులు రాజ్యస్థాపకుడు ఎవరో మీకు అర్థమైంది. ఎవరండి? శ్రీశాంతమూలుడు. వీళ్ళు ఎవరి యొక్క సామంతులుగా ఉన్నారు? శాతవాహనుల యొక్క సామంతులుగా ఉండి వీళ్ళు నూతన రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు నేను ఏం చెప్తాను అంటే ఈ యొక్క ఇక్ష్వాకులను గురించి మనం మాట్లాడుకుందాం. ఓకేనా? రైట్. ఇక్ష్వాకుల యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు? ఓకేనా? ఇక్కడ రాయాల ఇక్ష్వాకుల యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు? రైట్. టైటిల్ ఏంటిది అంటే ఇక్ష్వాక రాజ్యవంశం. ఏమంటున్నామండి? ఇక్ష్వాకులు. సార్ ఏం పేరు అంటున్నామండి? టైటిల్ ఇక్ష్వాకులు అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఇక్ష్వాకుల యొక్క రాజ్యస్థాపకుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం అంటే ఈ యొక్క రాజ్యస్థాపకుడు ఎవరిని గుర్తిస్తున్నాం అంటే శ్రీ శాంత మూలుడి గారిని ఇక్ష్వాకుల యొక్క రాజ్య స్థాపకుడు అని చెప్పి పిలుస్తున్నా. ఎవరిని? శ్రీ శాంతమూలుడిని ఇక్ష్వాకుల యొక్క రాజ్య స్థాపకుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్, మరి ఇక్ష్వాకులలో గొప్పవాడు ఎవరు? ఇక్ష్వాకులలో గొప్పవాడు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నా. ఇక్ష్వాకులలో గొప్పవాడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే ఈ యొక్క వీరపురుష దత్తుడిని ఇందులో గొప్పవాడు అని చెప్తున్నా. సార్ ఎవరిని గొప్పవాడు అంటున్నా? వీరపురుష దత్తుడిని ఇక్కడ గొప్పవాడు అని చెప్పి పిలుస్తున్నా. మరి ఇక్ష్వాకులలో చివరి వాడు ఎవరు? ఇక్ష్వాకులలో చివరి వాడు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నా. ఇక్ష్వాకులలో చివరి వాడు ఎవరు అంటే ఈ యొక్క రుద్రపురుష దత్తుడు అని చెప్తున్నా. ఏం పేరు అంటామండి? రుద్ర పురుష దత్తుడు ఇందులో గొప్పవాడు అని చెప్తున్నాం. సార్ ఏం పేరు అంటున్నా? రుద్రపురుష దత్తుడు ఇక్ష్వాకులలో గొప్పవాడు అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఇక్ష్వాకులలో ఎక్కువ కాలం పరిపాలించినటువంటి వ్యక్తి, ఎక్కువ కాలం పరిపాలించినటువంటి వ్యక్తి ఎక్కడ? ఇక్ష్వాక రాజ్యంలో ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజు ఎవరు అంటే ఏం పేరు చెప్పాలి? యొక్క రెండవ శాంతమూలుడు అని చెప్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? రెండవ శాంతమూలుడు ఇక్ష్వాక రాజ్యంలో ఎక్కువ కాలం పరిపాలించినటువంటి వ్యక్తి అని చెప్పి పిలుస్తున్నా. ఎవరిని ఎక్కువ కాలం పరిపాలించినటువంటి వ్యక్తి అంటున్నా? ఇక్ష్వాకుల్లో ఎక్కువ కాలం పరిపాలించినటువంటి వ్యక్తిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే రెండవ శాంతమూలుడిని మనం గుర్తించడం జరుగుతుంది. సార్ ఎవరిని గుర్తిస్తున్నా? రెండవ శాంతమూలుడిని ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే ఈ విధంగా ఇక్ష్వాకుల యొక్క రాజ్య స్థాపన జరిగింది. మరి ఇక్ష్వాకుల యొక్క రాజధాని ఏమిటి? ఇక్ష్వాకుల యొక్క రాజధాని ఏమిటి? ఇక్ష్వాకుల యొక్క రాజధాని, ఈ ఇక్ష్వాకుల యొక్క రాజధాని ఏమిటి అన్నప్పుడు వీరికి రెండు రాజధానులు కలవు అని చెప్తున్నాం. సరే, ఒకటి వీరి యొక్క రాజధాని ఏమిటి అంటే విజయపురి అనేది ఇక్ష్వాకుల యొక్క రాజధానిగా మనం పేర్కొనడం జరుగుతుంది. ఏమంటున్నామండి? ఇక్ష్వాకుల యొక్క రాజధాని ఏమిటి అంటున్నా విజయపురి అని చెప్పి నేను పిలుస్తున్నా. ఓకేనా? మరి నెక్స్ట్ వీరి యొక్క రాజా మతము ఏమిటి? ఇక్ష్వాకుల యొక్క రాజమతము ఏమిటి అన్నప్పుడు చూడండి, ఇక్ష్వాకుల యొక్క రాజమతముగా మనం దేన్ని గుర్తిస్తున్నాము అంటే వీరి యొక్క రాజమతము ఏమిటి అంటే ఈ యొక్క శైవ.
ఏమంటున్నామండి? వీరి యొక్క రాజమతము యొక్క శైవము అని చెప్పి పిలుస్తాం. ఏమంటామండి? శైవము అంటాం. దీన్నే వైదికం అని చెప్పి కూడా పిలుస్తాం. అంటే రెండు మతాలు ఆదరించబడ్డాయి. ఓకేనా? వీరి యొక్క ఆరాధ్య దైవము ఎవరు? ఇక్ష్వాకుల యొక్క ఆరాధ్య దైవము ఎవరు అన్నప్పుడు ఇక్ష్వాకుల యొక్క ఆరాధ్య దైవముగా మనము ఎవరిని గుర్తిస్తున్నాము అంటే కార్తికేయ స్వామి. ఏం పేరు అంటున్నామండి? కార్తికేయ స్వామి ఇక్ష్వాకుల యొక్క ఆరాధ్య దైవము అని చెప్పి గుర్తిస్తున్నా. వీరి యొక్క ఆరాధ్య స్త్రీ దైవము, ఇక్ష్వాకుల యొక్క ఆరాధ్య స్త్రీ దైవముగా మనము ఎవరిని గుర్తిస్తున్నాం అంటే వెంటనే ఏం పేరు చెప్పాలి? ఇక్ష్వాకుల యొక్క ఆరాధ్య స్త్రీ దైవము హారతీదేవి అని చెప్తున్నా. ఏం పేరు అంటున్నామండి? హారతి దేవి అని చెప్పి పిలుస్తున్నా. సరే, ఏమంటున్నామండి? హారతీదేవి ఇక్ష్వాకుల యొక్క ఆరాధ్య స్త్రీ దైవము అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరిని అంటున్నామండి? ఇక్ష్వాకుల యొక్క ఆరాధ్య స్త్రీ దైవము ఎవరు అంటున్నామండి? హారతీదేవి అని చెప్పి మనం పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ వీరి యొక్క ప్రసిద్ధ రాజలాంఛనం ఏమిటి? ఇక్ష్వాకుల యొక్క రాజలాంఛనం ఏమిటి అన్నప్పుడు చూడండి, ఇక్ష్వాకుల యొక్క రాజలాంఛనము ఏమిటి? ఎంత తెలుసా? ఎంతమందికి తెలిసి ముచ్చట? ఇక్ష్వాకుల యొక్క రాజలాంఛనము ఏమిటి అన్నప్పుడు వీరి యొక్క రాజలాంఛనంగా మనం దేన్ని గుర్తిస్తున్నాము అంటే సింహం అనేది వీరి యొక్క రాజలాంఛనం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? సింహం అనేది వీరి యొక్క రాజలాంఛనముగా మనం గుర్తించడం జరుగుతుంది. ఎవరి యొక్క రాజలాంఛనం అంటున్నామండి? సింహము అనేది ఇక్ష్వాకుల యొక్క రాజ లాంఛనం అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, ఇది ఇక్ష్వాకులకు సంబంధించింది. మరి ఇక్ష్వాకుల యొక్క రాజ్యాన్ని అంతం చేసింది ఎవరు? వీరిని అంతం చేసింది ఎవరు అంటే, వీరిని పతనంలోకి అంతం చేసింది ఎవరు అంటే పల్లవులు వీరిని అంతం చేయడం జరిగింది. ఎవరిని అంతం చేసిరు? ఇక్ష్వాకులను అంతం చేసిన వాళ్ళు, అంతమొందించిన వాళ్ళు ఎవరు అంటే పల్లవులు. ఎవరిని అంతమొందించిరు? ఇక్ష్వాకులను. సో ఇది మనకి ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి చరిత్ర. ఇప్పుడు ఇక్ష్వాకులు అనగా అర్థం ఏమిటి? ఇక్ష్వాకులు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ముచ్చట్లను కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఓకేనా? డన్.